హాయ్ అండి, welcome to Shivaganga tarot. అందరూ బాగున్నారా? అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మన పరమశివయ్య అందరి దేవుడు, మన అందరి దేవుడు, మన అందరికీ ఆ పరమశివయ్య చాలా చాలా ఇష్టమైన దేవుడు, ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎవరికైనా అనుకున్న పనులు ఖచ్చితంగా జరగాలి, మీకు మంచి జరగాలి, చెడు అనేది మీ లైఫ్లో ఉండకూడదు. ఇన్ని రోజులు ఎవరైతే ఎన్ని కష్టాలైతే అనుభవించారో ఆ కష్టాలన్నిటినీ ఈ కో ఈ కొద్ది రోజులలో దూరం చేయమని చెప్పేసి ఆ శివయ్యను నేను వేడుకోవడం అనేది జరుగుతుంది. ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I'm strong, I'm healthy, gratitude, gratitude, gratitude. I'm strong, I'm healthy, gratitude, gratitude, gratitude. I'm strong, I'm healthy, gratitude, gratitude, gratitude. Okay, divine divine ఇచ్చేబోయే మెసేజ్లు ఏంటి, మనకి యూనివర్స్ ఇచ్చేబోయే మెసేజ్లు ఏంటి, ఈరోజు మనకి ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి, ఈరోజు మనం తెలుసుకోబోయే రీడింగ్లో మన జీవితమైన ముఖ్యమైన పాత్రలు మన జీవితంలో ఎలా ఉన్నాయి, మన జీవితం ఎలా ముందుకెళ్తుంది, మన జీవితం ఎలా సాగుతుంది, ముందుగా అంటే మనం తెలుసుకుందాం. ముందుగా అంటే మన భవిష్యత్తు తెలుసుకోవడానికి మనం పెద్ద దేవుళ్ళం కాదు, దేవతలం కాదు, కానీ మాత్రం ట్రూగా కొద్దిగా అయినా కనీసం హండ్రెడ్లో కొద్దిగా అయినా తెలుసుకుంటే మన మనసుకు బాధ కలగకుండా ఊరట కలిగేలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకొని మనం హ్యాపీగా ఉండడానికి అలవాటు చేసుకుందామండి, ఓకేనా? ఏదైనా చెడు జరిగితే మీకు ఆ చెడులో మంచిని వెతకండి. ఏదైనా మీకు చెడు జరిగిందంటే మీరు అనుకోండి నాకు చెడు జరిగింది అని బాధపడకండి, ఆ చెడులో మంచిని వెతకాలి. ఎలా వెతకాలి అంటే ఆ చెడుని మీరు ఏం ఆలోచించాలి, నాకు ఇది జరిగింది, అది ఏదైనా కావచ్చు, మేల్ ఫీమేల్ మీకు ఎవరికైనా కావచ్చు, దూరం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అది జరిగినప్పుడు ఇది జరిగింది దేవుడా శివయ్య, ఆ ఇంతకే నేను సంతోషించాలి, ఇంతకు మించి ఇంకా ఎక్కువగా జరిగితే ఎట్లా నా పరిస్థితి అనేది మీరు బాగా గ్రహించండి, బాగా ఆలోచించండి, థింక్ చేయండి. నా వీడియోలో మీకు ఏమైనా తప్పుగా ఉంటే మరి I'm so sorry, మీరు కామెంట్ పెట్టచ్చు. ఇంకొకటి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు నేమ్స్, ఊరు పేరు అన్నీ పెట్టండి. ఫస్ట్ నేమ్ వాళ్ళకి ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వబడుతుంది, నెక్స్ట్ వాళ్ళకైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తీసుకుంటాను, డబ్బులు అయితే ఖచ్చితంగా తీసుకుంటాను, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ రీడింగ్ కాదు. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజనెట్ అయితే మీది మీదాన్ని తీసుకోండి. నేను మీకు ఖచ్చితంగా రీడింగ్ తీసుకోవాలి అని మాత్రం నేను మీకు ఖచ్చితంగా నేను ఆర్డర్ వేయలేదు. మీ మనసుకు నచ్చితేనే మీ ఈ వీడియో మీ ముందుకు వస్తే మీకు ఆ డివైన్, ఆ దేవుడు, ఆ పరమశివయ్య ఈ వీడియో మీకోసం పంపించాడు. ఈ వీడియో ద్వారా మీరు ఏదో కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, మీకేదో లక్ అనేది జరగబోతుంది, మంచి విశేషాలు మీ లైఫ్లోకి వస్తాయి అని గ్రహించి ఆ వీడియోని పూర్తిగా చూడండి. చూస్తే మీకు కనెక్ట్ అవుతేనే మీరు తీసుకోండి, లేదంటే లేదండి, నేను బలవంతం చేయను. ఓకేనా? ఈరోజు మన కంటెంట్ వచ్చేసి చెప్తా వినండి. నేను ఇప్పుడు కొంచెం నేను మెడిటేషన్ చేస్తూ ఇందాక చెప్పాను. ఓకే, మన కంటెంట్ చెప్తా వినండి. ఇక అక్క ఎందుకు సోది పెట్టారని మీరు అనుకుంటారు, కానీ మీకు నేను ఫుల్గా అడక్ట్ అయిపోయాను. మీ అందరూ మీ అందరి ఆదరాభిమానాలు నా పైన ఉండాలి. మీ అందరు దీవెనలు ఆశీర్వాదాలు నాకు, నా పిల్లలకి, నా కుటుంబానికి, నా హస్బెండ్తో పాటు నా అందరికీ కూడా ఖచ్చితంగా మీ మీ ఆశీస్సులు ఉండాలి. ఆ పరమశివయ్య ఆశీస్సులు ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉండాలి. మీ ఆరాధ ఆదరాభిమానాలు కూడా నాకు ఉంటే నేను మీ చల్లని చూపుతో నేను ఇంకా చల్లగా ఉంటా, నాతో పాటు మీరు చల్లగా ఉంటారు. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సోది అనుకున్నా నేనేమి అనుకోను. ఓకే, నాకు పిచ్చి మాటలు చెప్పడం రాదు. ఓకేనా? సరే, ఈరోజు రీడింగ్ ఏందో చెప్తాను. మిమ్మల్ని వదిలి సారీ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వారు థర్డ్ పార్టీతో ఎలా ఉన్నారు చూద్దామా మరి? గంతే అండి ఈరోజైతే. మిమ్మల్ని వదిలిపోయిన వదిలి వెళ్ళిపోయిన వారు థర్డ్ పార్టీతో ఎలా ఉన్నారు? కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నా పరమశివయ్య ఆశీస్సులతోటి. Universe gratitude gratitude, I'm strong healthy healthy healthy, I'm strong gratitude gratitude, universe gratitude universe gratitude universe gratitude, strong women. Okay, ఇది ఫెయిల్ మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుంది. విడాకులు తీసుకున్న వారికి, వీడియోస్కి, ఒకే ఫ్యామిలీలో ఉంటూ ఎడమొహం పెడమొహం ఉన్నవారికి, ఒకే చోట ఉంటూ మాట్లాడుకోకుండా ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, డిప్రెషన్కి లోనైన వారికి, బిజినెస్ పరంగా అనుకున్న పనులు కాకపోయినా, ఇంకేదైనప్పటికీ కూడా కూడా జాబ్లో కూడా మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే, అనుకున్న పనులు కాకపోతే సక్సెస్ అనేది మీకు కావాలి అనుకుంటే, మీరు నిజంగానే మీకు సక్సెస్ సాధించాలి అనుకుంటే వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఈ వీడియోలో ఏదైనా మీకు అర్థమవుతే నాకు కాల్ చేయండి. మీరు సక్సెస్ సాధించాలనుకున్న వారు కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు. మీకు ఏదైనా అవసరం ఉంటే రీడింగ్ ఇస్తాను, లేదంటే మీకు రీడింగ్ అవసరం లేకపోతే అవసరం లేదు అని చెప్తాను. వృధాగా డబ్బులు తీసుకోవడం నాకు అంత అవసరమేమీ లేదండి. మనకు నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి నేను మనీ అడుగుతున్నానే తప్ప లేకపోతే లేదండి. మీరు ఇచ్చే నెగిటివ్ ఎనర్జీ తోటి నేను పాజిటివ్ని తెచ్చుకోవాలి కాబట్టి మీకు మంచిగా ఎంత నెగిటివ్ ఉన్నా దాన్ని తొలగించుకొని పాజిటివ్ ఎనర్జీ కోసం నేను మీకోసం మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ ఎవరైనా ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నారో, ఎవరు ఎంత బాధపడుతున్నారో వాళ్ళందరి బాధల్ని తొలగించి మంచి రీడింగ్ రావాలని మనస్ఫూర్తిగా డివైన్ని నేను ప్రార్థిస్తూ కోరుకుంటూ ప్రేయర్ చేస్తున్నాను. భగవంతుడు అందరికీ దేవుడే, అందరికీ మీరు నమ్ముకునే ఆ యేసుక్రీస్తు అంటే ఆ యేసయ్య కూడా వారి గైడెన్స్, వారి దీవెనలు కూడా ఉండాలి.
ఆమెన్ అనుకోని మీరు చూడండి. నిజంగా క్రిస్మస్ అదే క్రిస్టియన్స్ ఉంటే మాత్రం ఎవరైనా కుల మత భేదాలు ఏమీ లేవు, అందరం ఒకటే. ఎవరిని కోసినా వచ్చేది బ్లడ్ తప్ప ఇంకేమీ రాదు. ఓకేనా? ఒకరిని కా కోస్తే పాలు, ఒకరిని కోస్తే బ్లడ్ అనేది ఏమీ రాదు. ఓకే, నేనైతే కార్డ్స్ తీస్తున్నాను. మీ సిచ్యువేషన్ ఏంటి, మా యూనివర్స్, మా ఒక యూన్ యూనివర్స్ చెప్పండి, మా ఒక యూవర్స్ యొక్క పరిస్థితి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేకపోతే లేదా, వదిలి వెళ్ళిపోతుందా లేదా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారి పరిస్థితి ఎలా ఉన్నారు చూద్దామా అని చెప్పాను. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అసలు మీరు ఏ బాధలని ఎలా ఫేస్ చేస్తున్నారు, ఆ భగవంతుడు ఆశీర్వాదంతో మీకు అన్నీ కరెక్ట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా అండి? ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నా. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి అందరికీ వర్తిస్తుందండి. ఓకేనా? కార్డ్స్ అయితే షఫల్ చేసిన ఇప్పటివరకే తొందర తొందరగా మాట్లాడుకుంటూ చేసిన, ఎందుకంటే ఇగో వీడియోస్లు లేట్ అవుతున్నాయి, లేట్ వస్తున్నాయి అని అనుకోకుర్రి. ఎందుకంటే మనం వీడియోలు లేట్ పెడతాం ఇక కదా, అంతేగాని సరే. అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరు మంచిగుర్రా, తిన్నారా, ఏం చేస్తుండ్రు మరి? కాఫీలు తాగిర్రా, టీలు తాగిర్రా, మంచిగుర్రా, తిన్నారా, ఏం చేస్తుర్రు, బాధలలో ఉన్నారా? బాధపడకుర్రి, ఏడవకుర్రి. గడిచిన కాలం తిరిగి రాదు, వ్యర్థమైన కాలం కోసం నాశనం చేసుకోకండి, సరేనా? మీరు ఎప్పుడైనా సరే ఇగో చూడండి, మీకోసం చెప్తున్నాను నేను. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వారి పరిస్థితి ఎలా ఉందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఇరుక్కుపోయారు. వాళ్ళని వదిలి వెళ్ళి వెళ్ళి వద్దామని ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ అక్కడ గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలని అయితే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా థర్డ్ పార్టీని రిమూవ్ చేసి షూర్గా చెప్తున్నా, ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఖచ్చితంగా వస్తారండి. ఇయర్ ఎండింగ్ వరకు కావచ్చు, టైం పడుతుండొచ్చు. మీరు మౌనంగా ఉండండి, మీరు ఏమీ కోపగించుకోకండి, సమాధానాలు ఎదురుగా ఇవ్వకండి. మీ వారు మీకు కావాలి అని మీ మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న వారి పేరు మనస్ఫూర్తిగా ఒక three times date of birth వాళ్ళ నేమ్ మీ మనస్ఫూర్తిగా అనుకోండి. ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు వర్తిస్తుంది. ఈ మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు, ఖచ్చితంగా రా మీ దగ్గరికి రావడానికి ఎదురు చూస్తున్నారు, శాసిస్తున్నారు. థర్డ్ పార్టీని అయితే శాసిస్తున్నారు, నువ్వేంటి నాకు అని చెప్పేసి, నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి తన ప్రేమని గద్దలాగా ఎత్తుకుపోయి కత్తిపై సాములాగా ఇలా పెట్టుకున్నాడండి. ఎంత ప్రేమనైనా కానీ చుంచుకు వెళ్తున్నట్టు ఏదైనా ఒక పండు కోసి ఇస్తే ఎట్లా ఉందో తన హార్ట్ బ్రేకింగ్లా కోసి ఇచ్చినట్టు అట్లా ఉన్నారు. ఓకేనా? మీ పర్సన్, మీ పార్ట్నర్ అట్లా ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాత్రం ఏం బాగాలేరండి, అసలు ఆనందంగా లేరు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బాగా లేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. స్ట్రెంత్ కూడా పెట్టుకుంటున్నారు, జగ్లు అవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, పేషెన్సీగా ఉంటున్నారు, చాలా మెడిటేషన్ చేస్తున్నారు, అసలు చెప్పుకోలేకపోతున్నారు. నిద్రపోయినప్పుడు ఆ దేవుణ్ణి ఒక్కటికి వంద సార్లు, నూటొక్క సార్లు ప్రార్థిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నాకు ఎప్పుడు రిమూవ్ అవుతుంది భగవంతుడా అని చెప్పేసి తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. నిజంగా నాకొద్దు ఈ థర్డ్ పార్టీ, నేను అనుభవించిన నరకం చాలు, అనుభవించింది అది సుఖమైనా దుఃఖమైనా ఏదైనా ఏదైనప్పటికి కూడా మీ మీరు వారికి గుర్తొస్తున్నారు, మీరు కావాలని అనుకుంటున్నారు. సో అక్కడ నుంచి రివీల్ అంటే వచ్చేస్తారు. ఇగో థర్డ్ పార్టీని ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి. టవర్ కార్డు వచ్చింది, గొడవలు జరుగుతున్నాయి. అప్పుడు ఈ ఎప్పుడు కూడా వాళ్ళు ఒకరోజు మంచిగా ఉంటే ఇంకొక గంట మంచిగా ఉంటే ఇంకొక గంటలో గొడవలు పడడం, ఒక మంత్ మంచిగా ఉంటే నెక్స్ట్ మంత్ గొడవలు పడడం, విడిపోవడం కలవడం, విడిపోవడం కలవడం, లైఫ్ అంతా వీళ్ళకి ఇలాగే గడిచిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళ లైఫ్లో ఎండ్ టైం వచ్చింది. ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఎండ్ అవ్వబోతుంది. మీకోసం మీ పర్సన్ మీరు ఇచ్చిన జ్ఞాపకాలతో అయితే జీవిస్తున్నారు. మీ పర్సన్ కోసం మీరు, మీ మీకోసం మీ పర్సన్ ఏంటంటే డివైన్ అంటే భగవంతుని ప్రార్థిస్తున్నారు, వేడుకుంటున్నారు. మీ కుటుంబం అంతా కూడా చాలా చాలాగా కోరుకుంటున్నారు, మీకు మంచి జరగాలని అనుకుంటున్నారు. మీకు ఎంత కూడా థర్డ్ పార్టీ మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎన్ని గిఫ్ట్లు, ఎంత రకాలుగా ఎన్ని మీకు మైమర్పించి మీకు బ్లాక్ మ్యాజిక్లు, తొక్క తోటకూర ఎన్ని చేసినా వాళ్ళు మీ మీద పని చేయట్లేదు. మీకైతే మీ మనసులో ఉన్నవారే గుర్తొస్తున్నారు. జస్ట్ మీరు ఉన్నారంటే మీ చెత్త మాత్రమే ఆడ ఉంది, మీ మనసు అయితే అక్కడ లేదు. మీ అంటే మీ పర్సన్ది, మీది అంటే మీరు చూసేవాళ్ళు కారు, మీ పర్సన్ది, మీ పర్స్ మీ పర్సన్ మనసు అయితే అక్కడ లేదు, మీ దగ్గరే ఉంది. మీ దగ్గర హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు, సంతోషంగా ఉంటారు. మీ దగ్గర హ్యాపీనెస్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రేమగా తిరిగి రావాలని అంత దరిద్రం అంతా తన దగ్గర వదిలేసి మీ దగ్గరికి రావాలని అయితే చూసే వాళ్ళ దగ్గరికి మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, రావాలని కోరుకుంటున్నారు. వీళ్ళకైతే అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, అన్నీ వదులుకొని మీరే కావాలని మీ దగ్గరికి ఖచ్చితంగా రావడం జరుగుతుంది. కొంతమందికి కొంతమంది అయితే ఇక విచ్చలవిడిగా ఎవరు దొరికితే వాళ్ళతో కాల్స్ మాట్లాడడము, ఒకరు కాకపోతే ఒకరు, దీన్ని వదిలిపెట్టి దాని దగ్గరికి వెళ్ళడం, దాన్ని వదిలిపెట్టి ఇంకో దగ్గరికి వెళ్ళడం, ఇట్లాంటి పనులు చేస్తున్నారు. అదర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు. కొందరు మాత్రం మగవాళ్ళకే కాదు ఆడవాళ్ళకి కూడా చెప్తున్నా, ఆడవాళ్ళు కూడా గట్లనే ఉన్నారు, మగవాళ్ళు కూడా గట్లనే ఉన్నారు. రెండు తక్కట్లా వేస్తే రెండు సమానంగా ఉన్నాయి, సరితూగుతున్నాయి, రెండు కూడా సమానంగా ఉన్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత అంటే పోట్లాడుకొని అన్నీ అట్లాంటి పనులు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు ఎవరైతే చూస్తున్నారో మిమ్మల్ని అయితే సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. మీకు ఎవరో కొత్త వ్యక్తి పరిచయం కాబోతున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికైతే నేను ఏం చెప్తున్నానంటే, దూరంగా ఉన్నవారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, విదేశాలలో, అమెరికాలలో, కోవిడ్లో ఉన్నవారికి, వాళ్ళ పర్సన్ కోసం అయితే వీళ్ళిక్కడ వారక్కడ దూరంగా ఉన్నవారికి, ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసేవారికి, మీ గురించి సోషల్ మీడియాలో చూడడము, స్పై చేయడము, ఫొటోస్, వీడియోస్, స్వీట్ మెమరీస్ అన్నీ తలుచుకొని మీరే తన మనస్ఫూర్తిగా భావించి మీకోసం అన్నీ హండ్రెడ్ పర్సెంట్ బాగా ఆలోచిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారైతే చాలా కష్టపడుతున్నారు. కష్టాలు అనేటివి వీళ్ళకు మొత్తం పుట్టుకతో వచ్చినట్టు కష్టపడుతున్నారు. నేను చెప్పాను కదా, థర్డ్ పార్టీని ఖచ్చితంగా రిమూవ్ అవుతుంది, వదిలి వెళ్ళిపోతారు. చూడండి, థర్డ్ పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నారు. థర్డ్ పార్టీని వదిలేసి వెళ్ళిపోయి మీ ఇన్ని రోజులు మిమ్మల్ని ఎంత దూరం పెట్టారో వాళ్ళకి అర్థమైంది. మీ మీది కార్మిక బంధం అండి. మీరు సోల్మేట్ కలెక్షన్, కార్మిక బంధం. సోల్మేట్ అంటే మీది ఎన్నెన్నో జన్మల బంధం అనుకోండి. మీరు ఎప్పటికైనా మంచి ప్రేమ, మంచి హృదయం, మంచిగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. అంటే డబ్బుల గురించి ఆశించకుండా స్వార్థం లేని, కల్మషం లేని ప్రేమ అండి మీది. వాళ్ళ ప్రేమలో మీరు బందీ అయిపోయారు. మీ పర్సన్ మీరు చూసేవారు చూసేవారు వారి ప్రేమలో మీరు బందీ అయిపోయారు. కానీ మీ పర్సన్కి అయితే టూ సైడ్ నుంచి ఖచ్చితంగా థర్డ్ పార్టీ నుంచి అయితే టూ క్యారెక్టర్స్, అక్కడో క్యారెక్టర్ ఇక్కడో క్యారెక్టర్ ఇన్ని రోజులైతే జరిగింది. కానీ ఇప్పుడు అయితే ఖచ్చితంగా థర్డ్ పార్టీ వెళ్ళిపోతుంది కాబట్టి కొద్ది రోజులు థర్డ్ పార్టీ వెళ్ళిపోయేంత వరకు ఈ నటించడం అనేది తప్పదు. నటించడం ఖచ్చితంగా వీళ్ళ లైఫ్లో ఉంటుంది. మీతో మాత్రం ఒకలాగా, అక్కడొకలాగా, ఇక్కడొకలాగా చెప్పడం అయితే జరుగుతుంది. తను వెళ్ళిపోయినాక justice, the emperor, egoist person. Me person అయితే కొంచెము మీరు ఏది అడిగినా కానీ నేనే గొప్పవాని, నేనేం తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. సో మీతో అయితే ఖచ్చితంగా ఇగో కలుస్తారు. ఇగో the emperor, egoist person అంటే నా అంత గొప్ప వాళ్ళు లేరు అని, నేనే మేధావిని, నేనే రాజును, నేనే మంత్రిని అన్నట్టు తను ఫీల్ అవుతారు. ప్రౌడిష్గా ఉంటారు. ఓకేనా? మీకు ప్రపోజ్ చేస్తారు, మీరు కలుస్తారు. ఇగో మంచిగా సెలబ్రేషన్ కూడా చేసుకుంటారండి, సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇగో మీకు ప్రపోజల్ ఉంది. ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck కదా మీకు నేను చూపించలేను. ఇక బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు మీకు ఇంప్రెస్ అయ్యారు మీ వారు, అందుకే థర్డ్ పార్టీని వదిలేసి మీ వరకు వస్తారు. ఇది బాటమ్ ఆఫ్ the deck అండి. సరే, ఇంకెంత టైం పడుతుంది చూద్దాం. రిమూవ్ అయి రావడానికి టైం ఎంత పడుతుంది అది కూడా చూడాలి కదా, చూసేద్దాం మరి, లేట్ ఎందుకు. పరమేశివయ్య ఆశీస్సులతో universe gratitude gratitude universe gratitude universe gratitude universe gratitude. Okay, తొందరగా తొందరగా చెప్తుంది అక్క ఏందని అనుకోకుండ్రి. ఫ్రైడే కావచ్చు, విత్ ఇన్ ఫైవ్ వీక్స్ కావచ్చు, టూ మంత్స్ పట్టచ్చు, ట్వంటీ వీక్స్ పట్టచ్చు, ఎయిటీన్ వీక్స్ పట్టచ్చు, ఇంకా జూన్ కావచ్చు, జూలై కావచ్చు, నవంబర్ వరకు కావచ్చు, ఆగస్ట్, నవంబర్, జూన్, జూలై వరకు అయితే కనిపిస్తున్నారండి. పూర్తిగా నవంబర్ వరకు ఎప్పుడైనా ఏ టైంలోనైనా ఏ సందర్భంలోనైనా కలవచ్చు. ఓకేనా? ఏంజల్ మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏందో చూద్దాం. మనకి ఏంజల్ కరెక్ట్ మెసేజ్ ఇవ్వాలి. యూనివర్స్, ఏంజల్స్ మా వ్యూవర్స్కి కన్ కరెక్ట్ మెసేజ్ ఇవ్వండి. ఇప్పటివరకు నేను చెప్పింది ఎంతవరకు నిజం ఇవ్వండి ప్లీజ్. కాంప్రమైజ్ కాంప్రమైజ్ కండి, చెప్పాను కదా, కావాలంటే చూసుకోండి. ఇగో కాంప్రమైజ్ కండి, పోట్లాడకండి ప్లీజ్, రిక్వెస్ట్. బాధలో ఉన్నవారిని ఇంకా బాధ పెట్టకండి. ఎస్ కార్డ్ వచ్చింది, ఇష్టు నమ్మండి, నిజం. ఓకే, ఇప్పటివరకు చెప్పిందంతా నిజమా కాదా నేను పెండలం అడుగుతాను. ఓకేనా? యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ పరమశివయ్య ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరి మనసులో ఉన్న కోరికలు వారి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా, నేను ఇప్పటివరకు చెప్పింది ఎంతవరకు నిజం? Yes or no please universe. నాకు మీరు ఇవ్వబోయే మెసేజ్ ఎంతో అమూల్యమైన మెసేజ్. నా యూనివర్స్కి కూడా చాలా హానెస్ట్గా ఉన్నారు నా యూనివర్స్.
మీరు ఇవ్వాలి, మంచి మెసేజ్ ఇవ్వాలని నేను ఆ శివయ్యని కోరుకుంటున్నాను. గాడ్ మీకు ప్రేయర్ చేసుకుంటున్నాను. ఎస్ are no ఏదైనా సరే కరెక్ట్గా ఉండాలి, అబద్ధపు మాటలు మాకు వద్దు. ఎస్ అండి, ఖచ్చితంగా ఎస్. ఎస్ వచ్చింది. మీకు నమ్మకం లేకపోతే నేను చూపిస్తా చూడండి. ఇగో ఇదిగోండి, ఎస్ వచ్చింది. ఓకే ఓకే అండి, పరమశివయ్య ఆశీస్సులతోటి అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.